ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ గర్వించదగ్గ నట దిగ్గజం కమల్ హాసన్. బాలనటుడిగా, కొరియోగ్రఫీ అసిస్టెంట్గా కెరీర్ని ప్రారంభించి యూనివర్సల్ స్టార్గా ఎదిగిన మహానటుడు కమల్ హాసన్. అసంఖ్యాక ఫ్యాన్స్ ఉన్నప్పటికీ ఆ ఇమేజ్ని, క్రేజ్ని పక్కనబెట్టి డీ గ్లామరస్ క్యారెక్టర్స్, విభిన్న విలక్షణ పాత్రలకు ప్రాణం పోశాడు. ఆయన కెరీర్లో క్లాస్ని, మాస్ని, మేధావుల్ని, సినీ టెక్నీషియన్స్ని కూడా బాగా మెప్పించిన చిత్రం భారతీయుడు. పంతొమ్మిది వందల తొంభై ఆరు మే తొమ్మిదిన రిలీజైన భారతీయుడు చిత్రం ఆ రోజుల్లోనే భారతీయ భాషలన్నింటా పాన్ ఇండియా చిత్రంగా ఘన విజయం సాధించింది. అఖండ ప్రేక్షకాదరణతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతిష్టాత్మకమైన జాతీయ ఉత్తమ నటుడు అవార్డుని కూడా గెలుచుకున్నాడు కమల్. జెంటిల్మెన్, ప్రేమికుడు, ఒకే ఒక్కడు, జీన్స్ లాంటి బ్లాక్ బస్టర్స్ ని రూపొందించిన శంకర్ తీర్చిదిద్దిన చిత్రం భారతీయుడు. ఈ చిత్రానికి సీక్వెల్గా భారతీయుడు టూ రూపొందుతోంది. రామ్ చరణ్తో ఆర్సీ ఫిఫ్టీన్ తెరకెక్కిస్తున్న శంకర్ కొంత విరామం తర్వాత భారతీయుడు టూ పై దృష్టి సారించాడు. కమల్ హాసన్తో ఓ అద్భుత ప్రయోగం చేశాడని తెలుస్తోంది. పది నిమిషాల డైలాగ్ని పద్నాలుగు భాషల్లో కట్ లేకుండా చెప్పిన కమల్ హాసన్ ఓ సరికొత్త వరల్డ్ రికార్డు నెలకొల్పాడు అంటున్నారు సినీ క్రిటిక్స్. కమల్ శంకర్ కాంబోలోని Bharateeyudu two world wide records ని మరెన్నింటినో సాధిస్తుందంటున్నారు ఫ్యాన్స్.